మాది మైదుకూరు మండలము. మాది వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలము, ముసలాయపల్లి గ్రామము. మేము వచ్చేసి ఇది సురేష్ అనే అబ్బాయి వచ్చేసి మాకు OLSI company నుంచి ప్రోడక్ట్ మాకు దీని ప్రోడక్ట్ వచ్చేసి మాకు ఇవ్వడం జరిగింది. దీని వచ్చేసి పదిహేను రోజులకు ఒకసారి అరటికి ఇవ్వడం వల్ల ఇప్పుడు మూడు నెలలకే మంచి పంట నెంబర్ వన్గా రావడం జరిగింది. దీన్ని వచ్చేసి మనము వచ్చేసి ఇది అరటికే కాకుండా టమోటా కానీ, ఉల్లికి కానీ, లేకపోతే ఇది ప్రతి ఒక్క పంటకు పసుపు కానీ వాడితే బాగా రిజల్ట్ ఉంది అని చెప్పేసి మేము ప్రతి ఒక్క రైతుకు చెప్తున్నాము. ఆ వాడిన వాళ్ళు కూడా మంచిగా ఉంది అని చెప్తున్నారు. ఇది వచ్చేసి పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇది ఒక లీటర్ వచ్చేసి హుమిక్ పవర్ అనేది వాడాలి. ఇది వచ్చేసి హాఫ్ లీటర్ అయితే ఆ, సరిపోతుంది ఎకరానికి. పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా వాడాలి. దానివల్ల మంచి రిజల్ట్ ఉంది అనేది మేము నమ్ముతున్నాము. చూడండి, పంట కూడా బాగా వచ్చింది, మొద్దు లావు వచ్చింది, అన్ని రకాలుగా కూడా బాగుంది. మాకు సాటిస్ఫాక్షన్ అనేది నెంబర్ వన్గా ఉంది. సరిపోయిందా? ఇంకో తీసుకుంటాను.